హాయ్ అండి, చాలామంది నా వీడియో కోసం ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. మంచి అప్డేట్స్ వద్దామని చెప్పేసి కొంచెం వీడియో లేట్గా చేస్తున్నాను. హౌస్ నుంచి ఇద్దరైతే ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎవరు, తర్వాత బయట ఉన్న సిచ్యువేషన్ ఏంటి, లోపల ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి. బయట మనకు తెలుసు టాప్ ఫైవ్ ఎవరనేది, కానీ లోపల ఉన్న వాళ్ళ టాప్ ఫైవ్ ఇంకొకటి మాట వాళ్ళు అనుకున్నది. మన టాప్ ఫైవ్ ఎవరు, ఎవరు ముందు వెళ్ళిపోయారు అన్నీ మనం తెలుసుకుందాము. ముందు హౌస్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. హౌస్లో ఉన్న వాళ్ళు తనుజ, తర్వాత కళ్యాణ్. వీళ్ళిద్దరికీ తనుజాకు తెలుసు తను టాప్ వన్లో ఉన్నదని చెప్పి తన ముందు హింట్స్ వన్ తెలిసిపోతుంది. నెక్స్ట్ ఇమాన్యుల్ ఏమనుకుంటున్నాడంటే తను సెకండ్లో కానీ ఫస్ట్లో కానీ ఉన్నానని ఇమాన్యుల్ అనుకుంటున్నాడు. తనుజ కూడా ఏంటి తను ఫస్ట్లో ఉందని చెప్పి తను అనుకుంటున్నారు. కానీ కళ్యాణ్ మాత్రం విన్నింగ్ రేస్లో టాప్ వన్ టూ పొజిషన్లో నేను ఉన్నానని అస్సలు తనకి తెలియదు. తను ఏమనుకుంటున్నాడు, ఏ ఫోర్లో ఉన్నానో, ఏ త్రీలో ఉన్నానో, లేకపోతే ఫైవ్లో ఉన్నానో అని అనుకుంటున్నాడు కళ్యాణ్. తర్వాత డెమోను కూడా ఇదే అనుకుంటున్నాడు. సంజన గారు కూడా టాప్ వన్లో ఉన్నానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మెయిన్ కళ్యాణ్ ఏంటంటే తను టాప్ వన్లో ఉన్నాను అని చెప్పేసి అస్సలు అనుకోవటం లేదు. తను విన్నర్ రేస్లో ఉన్నాను, విన్నర్ అవుతున్నాను అని చెప్పి తనకు తెలియటం లేదు. తెలియకపోవడం వలన ఏమనిపిస్తుందంటే హౌస్లో సూట్ కేస్ ఒకవేళ ఆఫర్ చేస్తే కళ్యాణ్ ఎత్తుకొచ్చేస్తాడా అన్న ఫీలింగ్ ఉన్నది, ఎత్తుకొచ్చేసాడా అని కూడా తెలుసుకుందాం మనం. తర్వాత డెమోన్ డెమోను యాక్చువల్గా మన బయట పొజిషన్లో ఏంటంటే డెమోన్ థర్డ్లో ఉండాలని చెప్పేసి, కానీ హౌస్లో బిగ్ బాస్ హౌస్లో ఉన్న టాక్స్ ప్రకారం డెమోన్ ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు, ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు. డెమోన్ ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు, ఇమాన్యుల్ థర్డ్ పొజిషన్లో ఉన్నాడు బిగ్ బాస్ హౌస్లో. కానీ మన బయట ప్రకారము ఏంటంటే టాప్ అంటే ఫిఫ్త్ పొజిషన్లో ఉంది సంజనా గారు అయితే, ఫోర్త్ పొజిషన్లో ఉంది ఇమాన్యుల్, థర్డ్ పొజిషన్లో ఉన్నది డెమోను మనకి ఇక్కడ బయట. కానీ లోపలైతే డెమోను ఫోర్త్లో ఉన్నాడు, ఇమాన్యుల్ థర్డ్లో ఉన్నాడు అనమాట. అందుకని చెప్పేసి డెమోన్ కూడా ఏమో సూట్ కేస్ ఆఫర్ చేస్తే తీసుకుంటాడా లేదా, ఇంకా ఈ టూ వీక్స్ నేను బాగా పర్ఫామ్ చేశాను కనుక సూట్ కేస్ తీసుకోకుండా ఉంటాడా, తర్వాత ఇమాన్యుల్ అసలు తీసుకుంటాడా లేదా, నేను ఎలాగ టాప్ వన్ టూలో ఉంటాను కనుక నేను అసలు సూట్ కేస్ తీసుకోనని అనుకుంటాడా అని చెప్పేసి ఒక పెద్ద టాక్ అయితే నడుస్తుందన్నమాట. ఇప్పుడు హౌస్ నుంచి ఎవరు వెళ్ళిపోయారు అని అంటే హౌస్ నుంచి ఫస్ట్ ఫిఫ్త్ అసలు ఈ సాటర్డే రోజు ఇద్దరే ఎలిమినేట్ అవుతున్నారండి. యాక్చువల్గా ముగ్గురు ఎలిమినేట్ అయిపోయి టాప్ వన్ అండ్ టూనే హౌస్లో ఉంటారు. సండే నాగార్జున సార్ చేతులు పట్టుకొని తీసుకొస్తారు అసలు. కానీ ఈసారి కొంచెం ఏంటి షూటింగ్ అది కొంచెం లేట్ అవ్వడం వలన ఇద్దరినే ఎలిమినేట్ చేస్తున్నారు. తర్వాత రేపైతే ముగ్గురిని ఉంచి నాగార్జున సార్ లోపలికి వెళ్ళి అప్పుడు మళ్ళీ ఒక సూట్ కేసు ఆఫర్ చేసి దాంట్లో ఎవరైనా తీసుకుని బయటకు వెళ్ళిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు, మిగతా టాప్ వన్ అండ్ టూని స్టేజ్ మీదకి తీసుకుని వస్తారనమాట. ఇది మాట సంగతి.
చాలామంది చాలామంది Kalyan Suit case తీసేసుకుంటాడు అని చెప్పేసి అని అనుకుంటున్నారు. ఇప్పుడు మెయిన్ ఎవరు వెళ్ళిపోయారని చెప్పి తెలుసుకుందాం. ఫస్ట్ సంజనా గారు అయితే వెళ్ళిపోయారండి. సంజనా గారు వెళ్ళారు. తర్వాత నెక్స్ట్ ఎవరు వెళ్ళారు అని చెప్పేసి అంటే చాలామంది డెమోన్ వెళ్ళిపోయారు అని చెప్పేసి అని అనుకుంటున్నారు. నాకైతే అప్డేట్ అయితే రాలేదు డెమోన్ వెళ్ళినట్టు. ఇంకా సంజనా గారు మాత్రం వెళ్ళిపోవడం అయితే జరిగింది. సంజనా గారు వెళ్ళిపోవడం జరిగింది. కానీ బిగ్ బాస్ హౌస్ ప్రకారము టాప్ త్రీ ఎవరనంటే టాప్ వన్ అండ్ టూలో ఇప్పటి వరకు వాళ్ళకు కూడా ఒక క్లారిటీ అంటే బయటకు ఎక్కడ లీక్ అనేది చేయటం లేదండి. మనము అఫీషియల్ పోల్స్ అన్అఫీషియల్ పోల్స్ ప్రకారం కళ్యాణే విన్నింగ్ రేస్లో ఉన్నాడు, విన్నర్ అని చెప్పేసి అనుకుంటున్నాం మనం. కానీ బిగ్ బాస్ హౌస్లో ఎటువంటి టాకు లేదట ఫస్ట్ అండ్ సెకండ్ పొజిషన్ గురించి. కానీ థర్డ్ పొజిషన్ ఎవరు, ఫోర్త్ పొజిషన్ ఎవరు అనే దాంట్లో వాళ్ళు క్లారిటీ ఉన్నారు. థర్డ్లో ఇమాన్యుల్, ఫోర్త్లో డెమన్ అనేది ఉన్నారు. తర్వాత థర్డ్ యాక్చువల్లీ సంజనా గారు ఉన్నప్పుడు సూట్ కేసు ఆఫర్ చేశారంటే సూట్ కేసు ఆఫర్ చేయలేదు. సంజనా గారు అసలు ఏమనుకున్నారంటే తెలిసిన అప్డేట్ ప్రకారం సూట్ కేసు ఆఫర్ చేస్తే ఆవిడ తీసేసుకుందాం అని అనుకున్నారట. సంజనా గారికి ఆవిడ పొజిషన్ తెలుసు, సూట్ కేసు ఆఫర్ చేస్తే తీసుకుందాం అనుకున్నారు. కానీ టాప్ ఐదు మంది ఉన్నప్పుడు సూట్ కేసు ఆఫర్ చేయరు. ఒకసారి సీజన్ సెవెన్లో అయితే ఆఫర్ చేశారు. ఎందుకంటే అప్పుడు ప్రియాంక జైన్ తనకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు సూట్ కేసు తీసుకోలేదు. అప్పుడు ఎవరు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు సంజనా గారు తీసేసుకుందామని అనుకున్నారు. కానీ సంజనా గారు ఉండగా సూట్ కేసు అయితే ఆఫర్ చేయలేదు. తర్వాత ఇప్పుడు డెమోను ఇమాన్యుల్ థర్డ్ అండ్ ఫోర్త్ వీళ్ళిద్దరూ ఉండగానే సూట్ కేసు అనేది ఆఫర్ చేస్తారంటే ఆఫర్ చేస్తారు. ఆఫర్ చేసినప్పుడు ఇమాన్యుల్ అయితే తీసుకోడు నాకు తెలిసినంత ప్రకారం. ఇమాన్యుల్ ఏంటంటే థర్డ్ పొజిషన్లో ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు. తను ఏమంటే ఫస్ట్ సెకండ్లో ఉన్నారని కదా తీసుకోడు. అప్పుడు ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది డెమాన్ తీసుకునే అవకాశం అయితే ఉన్నది. కానీ ఇంకొక ట్విస్ట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో పేరెంట్స్ అది రావడం జరుగుతుంది కదా, వాళ్ళు ఒక్కసారి వాళ్ళ వాళ్ళతో జస్ట్ నార్మల్గా మాట్లాడిచ్చారట. మాట్లాడించడం వలన ఏమైందనంటే Kalyan